పేద వర్గాలకు నారా lokesh యువజన ఫౌండేషన్ అందిస్తున్న సేవలు ప్రశంసనీయమని ఏపీ ఎన్జీఓ మాజీ అధ్యక్షుడు ఏడిద గ్రామ సర్పంచ్ బూరిగ ఆశీర్వాదం అన్నారు. కార్తీక మాసం నాలుగవ సోమవారం పర్వదినం సందర్భంగా పేదల వన సమారాధన ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. తొలుత ఫౌండేషన్ రాష్ట్ర అధ్యక్షుడు మండపాక సుబ్బు, కుటుంబ ఫౌండేషన్ స్థాప కుటుంబ ఫౌండేషన్ సభ్యులు స్థానిక కుటుంబ ఫౌండేషన్ సభ్యులు స్థానిక దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఫౌండేషన్ కార్యాలయంలో పేదలకు భారీ ఎత్తున అన్నప్రసాద వితరణ గావించారు. ఈ సందర్భంగా ఆశీర్వాదం మాట్లాడుతూ ఫౌండేషన్ ద్వారా పేదల సంక్షేమం కోసం సుబ్బు ఎన్నో కార్యక్రమాలు అలుపెరగకుండా నిర్వహిస్తున్నారన్నారు. ప్రతి ఒక్కరూ ఫౌండేషన్కు సహాయ సహకారాలు అందించేందుకు ముందుకు రావాలని పిలుపునిచ్చారు. అనంతరం సుబ్బు మాట్లాడుతూ అన్న ntr స్ఫూర్తితో నారా lokesh యువజన ఫౌండేషన్ రాష్ట్ర వ్యాప్తంగా అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తోందని, ఇందుకు సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఫౌండేషన్ రాష్ట్ర మహిళా ప్రధాన కార్యదర్శి పులి పద్మకుమారి, ఫౌండేషన్ జిల్లా అధ్యక్షులు బత్తుల సూర్యప్రసాద్, ఫౌండేషన్ ప్రత్తిపాడు అధ్యక్షులు అడపా జగదీష్, కర్రి వీరబాబు, పేర్ల సతీబాబు, కాలాడి వెంకటేష్, మండపాక వీరవెంకట సత్యనారాయణ, పులి పద్మకుమారి, ఫిరోజ్, సలీం తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో నారా lokesh యువజన ఫౌండేషన్ ఏర్పరిచిన పేదల వన సమారాధన మహోత్సవానికి విచ్చేసిన పెద్దలు మన బూడిగ ఆశీర్వాదం గారికి, అలా మా వదిన గారు ఫౌండేషన్ రాష్ట్ర మహిళా ప్రధాన కార్యదర్శి పులి పద్మకుమారి గారు, కాకినాడ జిల్లా అధ్యక్షులు బత్తుల సూర్యప్రసాద్ గారికి, అడపా జగదీష్ గారికి, మా ఆర్ఎంపీ డాక్టర్, ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక అభినందనలు తెలుగు తెలుపుతూ, మరి ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఫౌండేషన్ గత ఇరవై సంవత్సరాల నుంచి పేదలకు అనేక విధమైన కార్యక్రమాలతో వెళుతూ ఈరోజు అన్నా ntr జనార్దన్ క్యారేజీ ద్వారా ఎండనక వాననక దేశ చరిత్రలో పన్నెండు వందల అరవై రోజులు ప్రతి పేదవాడికి ఉచితంగా భోజనం అందిస్తున్న కమిటీ సభ్యులందరికీ నా హృదయపూర్వక అభినందనలు తెలుపుతూ, మరి నారా CHANDRABABU NAIDU గారు, నారా lokesh గారు, టీడీ జనార్దన్ గారు, మా దాట్ల బుచ్చిబాబు గారు, సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు గారు ఆశీస్సులతో మరి కులమతాలకు అతీతిగా ఈ పేదలకు అనేక రకమైన భోజనాలు అందించాలని మా అందరూ సహకారంతో ఈరోజు భారీ ఎత్తున అన్నదానం చేయడం జరుగుతుంది.